Hi everyone, welcome back to 93 cars. So ఈరోజు మనం చూడబోతుంది వచ్చి TVS NTORQ 150 TFT special edition top end. So ముందుగా దీని గురించి మనం పవర్ అండ్ పెర్ఫార్మెన్స్, సో ఇంకా అన్ని ఫీచర్స్ అన్ని తెలుసుకుందాము. సో ఈ స్కూటర్లో 150 cc engine, 3 valve air cooled engine ఉంటుంది. సో మాక్సిమం పవర్ వచ్చి 13 bhp, 14.2 newton meter torque generate చేస్తుంది. సో టాప్ స్పీడ్ కనుక చూసుకుంటే 104 kilometer per hour. Riding modes వచ్చి రెండు ఉంటాయి ఇందులో, స్ట్రీట్ మోడ్ నార్మల్ రైడింగ్కి, రేస్ మోడ్ అగ్రెసివ్ యాక్సిలరేషన్ కోసం ఉంటుంది. సో మైలేజ్ యూజర్స్ రిపోర్ట్ చేసింది వచ్చి అరౌండ్ 40 kmpl. Riding స్టైల్ని బట్టి చేంజెస్ అవుతుంది. సో ఫ్యూయల్ ట్యాంక్ వచ్చి 5.8 లీటర్స్తో riding range approximately 232 kilometers వరకు వస్తుంది. సో ఇంకా బ్రేక్స్ అండ్ హ్యాండ్లింగ్ అని చూసుకుంటే ఫ్రంట్లో 220 mm డిస్క్, రేర్లో 130 mm డ్రమ్ బ్రేక్ ఉంటుంది. టైర్స్ రెండు టైర్స్లో వచ్చి ఫ్రంట్ వచ్చి 100/180 టైరు, రేర్లో 110/80 టైర్స్ వస్తుంది. సో సస్పెన్షన్ చూసుకుంటే front telescopic suspension with hydraulic dampers, రేర్లో coil spring with hydraulic setup ఉంటుంది. సో దీని యొక్క కెర్బ్ వెయిట్ వచ్చి 115 kg ఉంటుంది. సో సీట్ హైట్ వచ్చి 770 mm, short and tall riders అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది. సో 22 లీటర్ బూట్ స్పేస్ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చి 150 mm, ఇండియన్ రోడ్స్కి ఇది పర్ఫెక్ట్ అనమాట. సో ఈ స్కూటర్లో హైలైట్ ఏంటంటే 5 inch full colour TFT digital console ఇచ్చారు with Bluetooth connectivity, call, SMS alert, turn by turn navigation, voice assist support, ఈ ఆన్ స్క్రీన్ కమాండ్స్ ఈజీగా ఉంటుంది. So engine temperature indicator, stand alarm, service reminder, hazard lights, average speed, OTA updates, features ఈ సెగ్మెంట్లో నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఎక్స్టర్నల్ ఫ్యూల్ ఫిల్లింగ్ వచ్చి మనకి బయట ఇచ్చారు. సో ఫ్రంట్ కీ హోల్ మెకానిజంతో ఈజీగా ఉంటుంది. సో ట్రాక్షన్ కంట్రోల్ సెగ్మెంట్లో రేర్ ఫీచర్స్ అనమాట. Auto start stop, silent start, side stand engine cut off, kill switch, parking brake, daily యూస్లో safety plus convenience రెండు ఉన్నాయన్నమాట. So LED projector head lamps ఇచ్చారు, dual DRLs, LED indicators, night రైడ్స్లో visibility super బ్రైట్గా ఉంటుంది. సో ఓవరాల్గా చూస్తే పవర్, టెక్, సేఫ్టీ, కంఫర్ట్ అన్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసిన ప్రీమియం 150 cc scooter ఇది. Daily commuting, long rides and performance లవర్స్కి complete package అనమాట. So thanks for watching 93 cars. ఇలాంటి ఇంకా డీటెయిల్స్ వీటి కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.